బాబా దగ్గరికి ఎక్కడున్నా ఎంత దూరం ఉన్నా సరే కానీ భక్తులు మాత్రం ఖచ్చితంగా బాబా దగ్గరికి వచ్చి బాబాను మొక్కిన తర్వాత వాళ్ళ డే స్టార్ట్ అవుతుంది కొంతమందికి. అలాంటి బాబా భక్తుల్లో చాలామంది ఉన్నారు. ఒకరితోటి అయితే ఇప్పుడు మాట్లాడదాం. నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్కారం అండి. నిఖిత.
నిఖిత. ఎక్కడ ఉంటారమ్మా మీరు?
ఇదే కాలనీలో ఉంటాం.
ఇదే కాలనీ ఉంటారా? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ టెంపుల్కి మీరు?
మేము ఇది గుడి స్థాపించినప్పటి నుంచి వస్తాం.
ప్రతిరోజు వస్తుంటారా ఇక్కడికి?
ఎవ్రీ డే వస్తామండి.
ఎవ్రీడే. బాబా దర్శనం తర్వాతనే మీ డే స్టార్ట్ అయ్యేటట్టు ఉంది కదా.
రావడంతోనే స్టార్ట్. ఇంకా అక్కడ ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినామంటే బాబా దగ్గరికి వచ్చినాకనే ఇంకేదైనా జరగడం.
ఓకే, ఏ శుభకార్యమైనా ఎక్కడికి వెళ్ళాలన్నా బాబా దర్శనం తర్వాతనే మీకు ఏదైనా అవుతుంటుంది అని చెప్పేసి.
అవునండి, అవును. ఒకవేళ మార్నింగ్ రాకపోయినా కూడా ఈవినింగ్ వస్తాం. ఈవినింగ్ ఒకసారి దర్శనం చేసుకున్నాకనే బాగా అనిపిస్తుంది. ఆ రోజు రాకపోతే మనశ్శాంతిగా ఉండదు. బాబాని చూడాలి, ఆయన మా నాన్నగారు.
ఇన్ని సంవత్సరాలుగా నమ్ముతున్నారు కదా, మీ నాన్నగా మీరు ఫీల్ అవుతారు బాబాని. ఇంకా మీ లైఫ్లో ఎన్నో అనుభూతులు ఉంటాయి బాబాకు సంబంధించి, ఎన్నో మంచి జరిగి ఉంటుంది. మీ అనుభూతులు బాబాకు సంబంధించి ఏమైనా ఉంటే చెప్పండి.
చెప్తానండి
ఈ బాబా టెంపుల్కి సంబంధించి మీ లైఫ్లో మీరు మీ మీతో అన్ సంఘటనలు ఏదైనా పంచుకోండి.
నాకు జరిగిన సంఘటన. నాకు రెండు వేల సిక్స్లో ఒకసారి అబార్షన్ అయిపోయిందండి. అయిన తర్వాత బాబా దగ్గరికి వచ్చాను. నాకు ఎలాగైనా సరే బాబు కావాలి. నాకు కలలోకి వచ్చాడు స్వామి. నా తల దగ్గరనే కూర్చున్నాడు ఆ రోజు. నీవేం భయపడొద్దు, నీకు కంపల్సరీ నీకు జరుగుతుంది, నీకు బాబు పుడతాడు అని ఆయన చిన్న బాలుని రూపంలో వచ్చాడు.
ఓకే,
వచ్చిన తర్వాత నేను రెండు వేల ఎనిమిదిలో బాబు పుట్టాడు. నేను క్యారింగ్ ఉన్నానంటే అప్పటి నుంచి డైలీ మధ్యాహ్నం బాబాకి చపాతి తీసుకొని రావడం నైన్ మంత్స్ వరకు తెచ్చాను. తెచ్చిన తర్వాత నాకు డెలివరీ అయింది, బాబు పుట్టాడు. నేను అనుకున్నది జరిగింది. నేను ఆయనకి ఏం చేయించాలనుకున్నాను అది చేయించుకున్నాను. చాలా మంచిగా జరిగింది. నేను జాబ్ కావాలనుకున్నాను, జాబ్ వచ్చింది.
ఏం జాబ్?
నేను టీచర్గా చేస్తాను, అది జరిగింది.
ఓకే,
మా అమ్మాయి మంచి ఫస్ట్ ర్యాంక్ రావాలనుకున్నాను, అది జరిగింది. మా బాబుది జరిగింది, మంచి ర్యాంక్ వచ్చింది. ఇలా
ఈ సాయి సచ్చరిత్ర చదువుతారు కదా బాబా గురించి అని చెప్పేసి, మీరు బాబా పారాయణం సచ్చరిత్ర ఏమన్నా చదివిరా మేడం?
నేను నవగురువారాల వ్రతం చేస్తానండి. పంచహారతి పూజ చేస్తాను. దత్తాత్రేయ స్వామిది చరిత చదువుతాను, అమృతము, ఇవన్నీ చదువుతాను నేను. మొన్న ఇక్కడ వారాహి దీక్ష కూడా బాగా జరిగింది మొన్న గుప్త నవరాత్రులు. ఆ గుప్త నవరాత్రుల్లో కూడా మేము మాల వేసుకున్నాం. చాలా బాగా అనిపించింది. ఆ నా కాళ్ళ నొప్పి ఉన్నది. ఆ తొమ్మిది రోజులు అమ్మవారు మా వెంటెంటనే ఉండి మమ్మల్ని ఏదో నడిపిస్తున్నట్టు, మాకేమి అసలు ఏమీ నొప్పులు కాదు కదా, ఏమున్నట్టు కూడా తెలియలేదు. అంత దీక్షతో ఉన్నందుకు అమ్మవారు అంత కరుణా కటాక్షంతో ఇప్పటి వరకు వన్ మంత్ నుంచి ఒక ట్యాబ్లెట్ వేసుకోవటం కానీ ఎలాంటివి లేవు. అంత బాగుంది. బాబా దగ్గర అదే జరుగుతుంది, అమ్మవారి దగ్గర అదే జరుగుతుంది. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ వస్తే. అసలు టికెట్ ఉండదండి, ఎవ్వరు వచ్చినా అందరితోనూ అభిషేకం చేయిస్తారు ఫస్ట్. ఎవ్వరు చేయకున్నా రండి వెయ్యండి అని చెప్తారు. కంపల్సరీ పంచామృతం కానీ, హారతి కానీ, సాయంకాలం కానీ ప్రతి ఎవ్రీడే పంచామృత అభిషేకము అభిషేకము.
మేడం, నా చిన్న సందేహం ఏంటంటే, చాలామంది భక్తులు వాళ్ళు నాకు బాబా కనిపించినారు, నాతో మాట్లాడినారు, నన్ను తట్టిర్రు, నాకేమన్నా బాధలు వస్తే నన్ను ఓదార్చిర్రు, నా తండ్రి లేక నన్ను కాపాడిర్రు అని చెప్పేసి అంటున్నారు. మీరు కూడా ఒక తండ్రి లేక భావిస్తున్నారు బాబాని. అలాంటిది ఎంతవరకు మనం నమ్మొచ్చు అని చెప్పేసి అండి?
మన మనస్సాక్షి అండి. ఆయన ఉన్నారంటే ఉన్నారు, ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. లేరు అనడానికి లేదు, ఖచ్చితంగా ఆయన ఉన్నారు, మన వెన వెంటనే ఉన్నారు. అది మాత్రం గ్యారంటీ అండి. మనస్ఫూర్తిగా ఆయన నమ్మినామంటే మన కళ్ళ ముందరనే జరుగుతుంది అది సంఘటన.
ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా దర్శనం ఇస్తాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. దత్తాత్రేయ స్వామి ఏంటి, బాబా గారు ఏంటి, అమ్మవారేంటి, ఎట్లయినా సరే తప్పకుండా జరుగుతుందండి.